హాయ్ అండి, welcome to my channel. So blouse అయితే రెడీ చేసేసాను అనమాట. వర్క్స్ అయితే చాలా బాగా వచ్చాయి చూడండి, ఎంత నీట్గా వచ్చాయి చూడండి. చాలా చిన్న బ్లౌజ్ ఇస్తాను ఈ శారీకి అయితే అనమాట. శారీస్కి బాగా సెట్ అయ్యాయండి వర్క్స్ అయితే. ఇదైతే వర్క్ శారీ అనమాట. వర్క్ శారీ అయితే హ్యాండ్స్కి ఇలా వచ్చింది. వాళ్ళైతే నెక్కి ఫ్రంట్కి కూడా ఏమని చెప్పి అన్నారనమాట. సో నేనైతే నెక్కి అండ్ ఫ్రంట్ భాగానికి వర్క్ అయితే చేశాను గోల్డ్ జరీ పెట్టి. చాలా ముద్దుగా ఉన్నాయండి బ్లౌజెస్ అయితే, చాలా చిన్న బ్లౌజెస్ మంచిగా ఉన్నాయి. వర్క్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మీరు కూడా ఇట్లా కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కానీ నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ శారీస్ పెట్టినా పర్లేదు, లేదు మాకు శారీస్ కలుస్తాయో లేదో అన్న డౌట్ ఉందండి అనుకుంటే మీరు బ్లౌజెస్ నాకు కొరియర్ చేసినా పర్లేదండి. శారీ చేయకపోయినా శారీలో ఒక పీసు కలర్స్ పెట్టేసి బ్లౌజ్ పీస్ పెట్టేసి పంపించండి. నేనైతే వర్క్ చేసి కుట్టమన్నా కానీ నేను కుట్టేసి అయితే పంపిస్తాను మీకైతే. వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంది కదా.
గ్రామానికి మీ ఇంటి వద్దకే వచ్చింది. సాన పట్టబడును, సాన పట్టబడును. మిషన్ కత్తెరలు, కత్తిపీటలు, చాకులు మరియు మిక్సీ బ్లేడ్లకు సాన పట్ట.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.